Hi viewers, welcome to Mister Telugu Properties. మనం ప్రజెంట్ చూస్తుంది అయితే three BHK flat అండి. మనకి ఇది New ఫ్లాటు, కొత్త ఫ్లాట్ అండి. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను. టోటల్గా వుడ్ వర్క్ అయితే చేసింది, చాలా నీట్గా ఉందండి ప్రాపర్టీ. వుడ్ వర్క్ అయితే చేయించారు, కొత్త ఫ్లాట్ ఇది. నేను క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్ చెప్తాను చూడండి. మనకి ఇది నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఫిఫ్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ, పదిహేను వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి. మనకు ఇటు సైడ్ చూసుకోవచ్చు, స్టెప్స్ వస్తాయి. మనకి ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. మనకు ఇటు సైడ్ అయితే లిఫ్ట్ వస్తుంది, ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి. మనకి ఇది Gatedcommunity. టోటల్గా మీకు ఇందులో వన్ ఫిఫ్టీ Flats అయితే ఉంటాయి. మనకి ఇందులో ఫ్లోర్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ Flats ఉంటాయి, చూసుకోవచ్చు. ఇదంతా మనకు ముందు కారిడార్ ఏరియా. మనకి ఇది షూ ర్యాకు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్స్ నేను ఇస్తాను. లొకేషన్ ఎక్కడ వస్తుంది, ఏరియా, మనకు యూడిఎస్ అవన్నీ వన్ బై చెప్తాను. మనకి ఇది హాలు చూస్తుంది అయితే మనకి లొకేషన్ వచ్చేసి gajularamaram దగ్గర మహదేవపురం అని వస్తుందండి. gajularamaram మహదేవపురం. మనకి ఇక్కడ జేఎన్టీయూ కూకట్పల్లికి అయితే మనకు హైవేకి, ముంబై హైవేకి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మనకు మెయిన్ ఏరియాలో ఉంటుంది. మనకు మనకు జేఎన్టీయూ వెళ్ళాలన్నా కూకట్పల్లి, మనకు ఆ సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ ఆ మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మనకి ఇదైతే డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా ఇటు సైడ్ వచ్చేసి పూజా రూమ్ వచ్చింది. మనకి ఇది ఫిఫ్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ నార్త్ ఫేసింగ్లో అవుతుంది. Three B H K flat, three bedrooms ఉంటాయి, త్రీ వాష్రూమ్స్. మనకి ఇది కిచెను, మనకి ఇది ఓపెన్ కిచెన్ వచ్చింది చూడొచ్చు. మన వుడ్ వర్క్ అయితే చేపించారు, చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ మాత్రం, కొత్త ఫ్లాట్ మనకి. నేను ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎంత ప్రైస్ చెప్తున్నారు అనేది. దాని దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇది మహాదేవపురం కమాన్ నుంచి చాలా నియర్ బై వస్తుందండి. మహాదేవపురం కమాన్ దగ్గర వస్తుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకు ముంబై హైవేకి అయితే జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు అటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, అటు సైడ్ ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము, త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. టూ బెడ్రూమ్స్లో అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది, ఒకటి కామన్ ఉంటుంది. చూడొచ్చు మీకు ఇది ఇటు వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఇది Gatedcommunity కాబట్టి చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా చాలా వదిలారు. మీకు చూడొచ్చు, మీకు పక్కనే ఈ రోడ్డు ఉంటుంది. చుట్టూ అయితే Residential ఏరియానే, చుట్టూ అయితే బిల్డింగ్సే ఉంటాయి. కింద కూడా మీకు ఒక స్కూల్ ఉంటుందండి, దీని బిల్డింగ్ పక్కనే. మీకు లాస్ట్లో ఆ స్కూల్ కూడా చూపిస్తాను, పార్కింగ్ అవన్నీ చూపిస్తాను. మీకు ల్యాండ్ మార్క్ కూడా అర్థమవుతుంది లాస్ట్లో. లాస్ట్ వరకు చూడండి. మీకు అటు సైడ్ అయితే ఒక బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూము.
మనకి ఇందులో ఎమ్యూనిటీస్ పరంగా car park two car parkings అయితే వస్తాయి. రెండు కార్ పార్కింగ్ ఉంటాయి దీనికి. త్రీ బిహెచ్కేకి టూ కార్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. మీకు రెండు సెల్లార్లు ఉంటాయి. Gatedcommunity కాబట్టి రెండు సెల్లార్లు ఉంటాయి. మనకు ఎమ్యూనిటీస్ పరంగా కార్ పార్కింగ్స్ రెండు, lift, power backup, four lifts అయితే ఉన్నాయి. మనకు టోటల్గా ఈ కమ్యూనిటీకి నాలుగు లిఫ్ట్లు ఉంటాయి, నాలుగు స్టేర్ కేసెస్. ఎమ్యూనిటీస్ పరంగా జిమ్, మీకు క్లబ్ House, పార్కు, గేటెడ్ కమ్యూనిటీలో ఏమేమి ఉంటాయో అవన్నీ వస్తాయండి. చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఇది అటాచ్ టాయిలెట్. మీకు వుడ్ వర్క్ అయితే రీసెంట్గానే చేపించారు. రీసెంట్గానే కొత్త ఫ్లాట్ మీకు మీకు డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఫాల్ సీలింగ్ కానీ లైట్స్ కానీ ఎవ్రీథింగ్ టోటల్ చేపించారు. మీకు చేసుకోవాల్సిన వర్క్ వర్క్ అయితే ఏం లేదండి. మీకు డైరెక్ట్ రెడీ టు మూవ్. చాలా నీట్గా ఉంటుంది. మీకు మంచి లొకేషన్లో కూడా వస్తుంది. మీకు కూకట్పల్లికి అయితే చాలా దగ్గర ఉంటుందండి. కూకట్పల్లి మీకు ఆ సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ పక్క రోడ్ నుంచి వస్తే మీకు gajularamaram ఏరియా వస్తుంది. మహాదేవపురం ఎగ్జాక్ట్లీ మీకు గూగుల్లో సెర్చ్ చేసుకున్న మహాదేవపురం అంటే వస్తుందండి. మహాదేవపురం కమాన్ నుంచి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మీకు సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ ఇందులో కూడా వుడ్ వర్క్ అయితే చేపించారు. చూసుకోవచ్చు. మీకు అటు సైడ్ ఒక మీకు బాల్కనీ టైప్ వచ్చింది. మీకు ఇందులో ఇది ఇందులో కూడా అటాచ్ టాయిలెట్ చూసుకోవచ్చు. మీకు దీనికి ల్యాండ్ షేర్ అనేది నలభై ఏడు గజాలు వస్తుందండి. ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది యూడిఎస్ అనేది. మీకు ఎనీ బ్యాంక్ లోన్ వస్తుంది. Clear title property. Any bank మీకు ఎయిటీ పర్సెంట్ వరకు ఏ బ్యాంక్ అయినా లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కాబట్టి మనకు Gatedcommunity అన్ని క్లియర్ నామ్స్ ప్రకారం ఉంటుంది. చుట్టూ సెట్ బ్యాక్స్ కానీ అన్నీ క్లియర్గా ఉంటాయి. చూడొచ్చు. మనకు ఓపెన్ కిచెను, ఇటు సైడ్ వచ్చేసి వాష్ ఏరియా, పైన కూడా టోటల్గా ఫాల్ సీలింగు అదంతా అయితే చేసింది. మనకి ఇది లాస్ట్ థర్డ్ బెడ్రూమ్. మనకి ఇందులో కూడా వుడ్ వర్క్ అయితే చేశారు. చూసుకోవచ్చు. మీకు టోటల్గా వుడ్ వర్క్ అయితే చేపించారు. మీకు కొత్త ఫ్లాటు, అసలు వుడ్ వర్క్ చేసుకోవాల్సిన లేదు, డైరెక్ట్ వచ్చేయచ్చు. రెడీ టు మూవ్ అండి. ఏమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మన లొకేషన్ అవి కావాలనుకున్నా మీకు లొకేషన్ చెక్ చేసుకోవాలనుకుంటే మాకు వాట్సాప్లో పిన్ చేయండి. మీకు లొకేషన్ కూడా పెడతాను, లొకేషన్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడొచ్చు. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకు ఇది three B H K flat, fifteen twenty five S F T, fifteen twenty S F T. మనకి North facing, ల్యాండ్ షేర్ అనేది నలభై ఏడు గజాలు వస్తుంది. ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మీకు ఎవ్రీథింగ్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ వస్తుంది.
మీకు క్లియర్గా ఎమ్యూనిటీస్ అయితే అన్నీ ఉంటాయి. సెక్యూరిటీ మీకు అన్ని సెక్యూరిటీ పరంగా కూడా మీకు అన్నీ ఉంటుంది. ముందు మీకు ఒకసారి నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చేసుకోండి, క్లియర్గా అర్థమైపోతాయి డీటెయిల్స్. మీకు ఈ ఏరియాలో ల్యాండ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ల్యాండ్ ప్రైస్ కూడా ఒకసారి వచ్చి మీకు ఏమైనా కనుక్కోండి, మీకు ఏరియాలో తెలుస్తుంది. మహాదేవపురంలో మీకు హాల్లో కూడా వుడ్ వర్క్ ఉంది, అంత హాల్ కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. మీకు ఇటు సైడ్ పూజ రూమ్ వస్తుంది. మీకు Gatedcommunity కాబట్టి సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ప్రైస్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, దానికి స్లైడ్ నెగోషియబుల్ ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి. నేను కింద మీకు అది కూడా చూపిస్తాను, మీకు బయట బయట లొకేషన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. కిందికి వెళ్తున్నాను. ఓకే వ్యూవర్స్, ఒకసారి కింద కూడా చూపిస్తే మీకు ఆల్మోస్ట్ డీటెయిల్స్ అని అర్థమవుతాయి కాబట్టి లాస్ట్ వరకు చూస్తే డీటెయిల్స్ అని అర్థమైపోతాయి. ఓకే వ్యూవర్స్, ఒకసారి కిందికి వెళ్ళి చూద్దాం.